Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఉదయాన్నే టిఫిన్ ఏం చేయాలో అర్థం కాక ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా. అలా ఆలోచించే బదులుగా ఇన్స్టంట్గా ఇలా దోశ ప్రిపేర్ చేసుకొని తినేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే రవ్వ దోశ. చాలా ఈజీ అండి ప్రిపేర్ చేసుకోవడం కూడా, అప్పటికప్పుడు మనం చేసేసుకోవచ్చు. ఈ దోశ కోసం బియ్యపిండి కావాలండి. వన్ కప్ బియ్యపిండి తీసుకున్నాను నేను. వన్ కప్ బియ్యపిండికి నేను ఇక్కడ టూ స్పూన్స్ ఆఫ్ రవ్వను తీసుకున్నానండి. ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అదే సూజీ, ఆ రవ్వను తీసుకోవాలి. అలాగే అందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. వన్ కప్ బియ్యపిండికి టూ స్పూన్స్ ఆఫ్ రవ్వ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు కూడా ఇలాగే తీసుకోండి. టూ కప్స్ తీసుకుంటే ఫోర్ స్పూన్స్ తీసుకోవాలి. అయితే ఇదే పిండిలో మనం ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే దాంతోపాటు జీలకర్ర కూడా వేసుకుందాము. ఇవన్నీ వేసేసుకొని వన్ కప్ బియ్య పిండికి టూ కప్స్ ఆఫ్ వాటర్ని నేను వేస్తున్నాను. టూ కప్స్ సరిపోతుందండి. మీకు సరిపోలేదు అనుకుంటే కాస్తంత ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకుందాము. ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. మనకి దోశ పిండి ఎలా ఉంటుందో దానికంటే ఇది కొంచెం పలుచగా ఉండాలండి. అలా ఉంటేనే రవ్వ దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కాసేపు మూత పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత తీసి ఇలా దోశ పోసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. పైనుంచి ఆయిల్ స్ప్రెడ్ చేయండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే నార్మల్గా దోశ వేసుకోవచ్చు. మామూలుదైతే మీరు ఆయిల్ కానీ లేకపోతే ఉల్లిగడ్డ కానీ రుద్దుకొని వేసుకోండి, అతుక్కోకుండా ఉంటాయి. నేనైతే ఏమీ వేయలేదండి, నేను డైరెక్ట్ వేసాను. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయండి రవ్వ దోశలు. చూడండి, ఇలా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మరోవైపు కూడా తిప్పుకొని అటు సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా కాలిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా కాలడం వల్ల ఈ దోశ అనేది క్రిస్పీగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, మనం ఇంకో దోశ వేసుకుందాము. ఇలా వన్ ఒక కప్ ఏదన్నా ఉంటే ఆ కప్ తోటి నేను దోశ వేస్తున్నాను. మీరు కూడా ఏదన్నా ఉంటే దాంతో వేసుకోండి, బాగా వస్తాయి. దీన్ని కూడా ఎర్రగా కాలనివ్వాలి.
చూడండి నేను ఎలా కాలుస్తున్నానో. ఇలా పైనుంచి ఆయిల్ స్ప్రెడ్ చేయడం వల్ల ఈ దోశ అనేది బాగా కాలుతుంది. ఇప్పుడు మరోవైపు తిప్పుకుందాము. మరోవైపు కూడా తిప్పుకొని రెండు వైపులా ఎర్రగా వచ్చేలాగా ఈ దోశని కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుందాము. క్రిస్పీ రవ్వ దోశ రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. నేనైతే ఇక్కడ టొమాటో చట్నీతోటి తింటున్నాను. టొమాటో చట్నీతోటి దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే మీరు పల్లి చట్నీ కానీ లేదంటే ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, దాంతో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.